आप देख रहे हैं आवाम के हक के लिए insaaf ki aawaz.
Sir నమస్తే సార్. సార్, ఇది బహుజన్ సమాజ్ పార్టీ ఆదోని అధ్యక్షుడిని సార్. ఆదోనికి జిల్లా కావాలని మీకు కలెక్టర్ గారికి ఇక్కడ మీ తరపు నుంచి ఒక నివేదికగా పంపించాలని చెప్పి మేము రిక్వెస్ట్ లెటర్ మీకు తీసుకొచ్చినాం సార్. దయచేసి మీరు కూడా ఆదోని జిల్లాకి అన్ని అధికారులు సహకరించాలని కోరుతున్నాం సార్. ఒక నివేదిక తయారు చేసి కలెక్టర్ గారికి పంపించాలని కోరుతున్నాం సార్. దయచేసి బహుజన్ సమాజ్ పార్టీ అధ్యక్షుడు AmlivaleFaiyaz Basha సార్. మీ రెస్పాన్స్ వచ్చినప్పటి నుంచి బాగున్నాయి సార్, అంత వెంటనే వెళ్ళిపోతున్నాయి సార్ మీ. దయచేసి ఇది ఒకటి మా వినపం కలెక్టర్ గారి వరకు పంపించాలని కోరుతున్నాం సార్. సార్ ఇంకొకటి సార్, మా ఏరియాలో లో ఫ్యామిలీ ఉండదు సార్, చాలా పేదకరం ఫ్యామిలీ ఉండదు సార్. ముగ్గురు పిల్లలు ఉన్నారు. పిల్లలు రేషన్ కార్డు ఇంట్లో పుట్టిన పిల్లలు రేషన్ బర్త్ సర్టిఫికేట్ లేవు, రేషన్ కార్డులో ఎక్కించేది లేదని చెప్తున్నాడు సార్. ఆ పిల్లోడే సార్, ఆ మీడియా అతని పిల్లోడే సార్. అసలు ఆయనకి
ఇది సపరేట్గా పంపించండి,
ఇది లేదు, కింద ఇది పేపర్లు దానికి అటాచ్ చేసినాడు ఆయన. ఇది సపరేట్ సార్, ఇది సపరేట్ సార్, ఇది సపరేట్, ఇది దీనిది సార్.
సపరేట్గా.
ఈ రేషన్ కార్డులో ఆ పిల్లోడు కూడా ఇంట్లో పుట్టినాడు సార్. ఆ పిల్లోనికి కూడా రేషన్ కార్డులో పేరు లేదు సార్. ఇంట్లో పుట్టిన వల్ల పేదకరమైన ఉన్న ఫ్యామిలీలో ఎంఆర్ఓ గారికి మీరు ఆదేశం ఇవ్వాలా, ఆ పిల్లల పేరు, ముగ్గురు పిల్లల పేరు రేషన్ కార్డులో ఎక్కేయాలని మేము మీరు ఆదేశాలు ఇవ్వాలని కోరుతున్నాం సార్.
ఎదురుగా ఉండి చూడండి. ఓకే, అంటే వీళ్ళ రేషన్ కార్డులో ముగ్గురు పేర్లు ఎక్కలేదు.
దయచేసి బర్త్ సర్టిఫికేట్ లేవు సార్, ఇంట్లో పుట్టినారు, పేద అయిన కుటుంబాలు సార్ వాళ్ళది.
ఆయన తెలిపిన వారు ఇంట్లో పుట్టడం వల్ల బర్త్ సర్టిఫికేట్ చేయించలేదు.
దయచేసి మీరు కొద్దిగా ఆ ఫ్యామిలీకి మన కింద పడినాడు సార్, కాలు ఇరిగిపోయింది, ఆరోగ్యశ్రీ రాలేదు సార్ వాళ్ళకి.
విషయం ఏంటంటే, మనము వీళ్ళ రేషన్ కార్డులో వీళ్ళని నమోదు చేయాలంటే యాప్లో చేయాలి.
అవును సార్,
యాప్లో అప్పుడు ఏమడుగుతుందంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్స్ అడుగుతుంది.
అడుగుతున్నారు sir.
So date of birth certificates అది మిషన్ కదా, date of birth certificates మనం పెడితేనే అది యాక్సెప్ట్ చేస్తుంది.
అవును sir,
అలా మనము పెట్టకపోతే
ఇట్లా చాలా పేదకరం ఫ్యామిలీలు ఇట్లా ఇబ్బంది అవుతున్నాయి సార్. వాళ్ళకి కొద్దిగా హెల్ప్ చేసేలాగా ఉంటుంది సార్. ఈ మార్గం ఏమైనా తీస్తే సార్ వాళ్ళు.
నేనేమంటానంటే వీళ్ళ చేత late date of birth certificate కోసము అప్లై చేస్తే మన సచివాలయంలో మనం చేసి చేస్తాం కదా.
సార్ 4 నెలలు పడుతున్నాయి, అంత సొమ్మత లేదు సార్ ముగ్గురిది పెట్టేలాగా సార్. చాలా పేదకరం ఫ్యామిలీ సార్. మసీదు వాళ్ళ ఇంట్లో మసీదు వాళ్ళు పెట్టినారు సార్.
మన బర్త్ డెత్ ఎవరు చూస్తున్నారు? ఒకసారి పిలవండి ఉదయం. రావయ్యా, మళ్ళీ ఒక రేషన్ కార్డులో ఒక ముగ్గురు పిల్లలు ఎక్కలేదు, ఎందుకంటే వాళ్ళు బర్త్ సర్టిఫికేట్ చేయించలేదు అని అంటున్నారు. But that is mandatory కాబట్టి లేట్ అప్లై చేయించుకోవాలా. వాళ్ళని గైడ్ చేయి, వీళ్ళు ఎవరున్నారో ఆయన దగ్గర పంపించండి, వాళ్ళు ఎట్లా అప్లై చేసుకోవాలి అని చెప్తారు.
Okay sir, thanks sir, thanks sir. Sir ఇంకొకటి, ఈ అప్లికేషన్ ఇక్కడి నుంచి కలెక్టర్ మున్సిపల్ కమిషనర్ ఆఫీస్కే పోలేదు సార్. పోలేకున్న ఆఫీసర్ మాట్లాడలేకుండా ఏం లేకుండా అన్ని మున్సిపల్ అధికారులు మాట్లాడలేకుండా గ్రీవెన్స్ క్లోజ్ చేస్తున్నారు సార్. అన్ని అసలు కన్సల్టే కాలేదు సార్. మాట్లాడేది ఏం సబ్జెక్ట్ ఏమంటే కూడా గ్రీవెన్స్ ఇది సార్.
ఈ గ్రీవెన్స్ ఏది
ఇంకా ఇక్కడే ఉన్నాయి, అప్పుడే క్లోజ్ కూడా చేసేసినారు సార్ ఆన్లైన్లో.
క్లోజ్
దయచేసి లే మాట్లాడాల, సబ్జెక్ట్ని అర్థం చేసుకోవాలా కదా సార్.
మీకు ఎండార్స్మెంట్ ఇచ్చింటారు దాన్ని. అదే అదే
సబ్జెక్ట్ కూడా తెలిసి లేకుండా బాధ కడుపు నొప్పి ఉండదని మేము పోతే మందున ఈ లేకుంటే కూడా నీకు ఈ నొప్పి ఉండదని చెప్పాలని చెప్పాలి కదా.
ఎండార్స్మెంట్ తీసుకోండి. మీరు ఆడిట్ జరిగినప్పుడు మనం మాట్లాడలేదని
ఈ లేదు సార్, ఇది లేదు సార్. సార్ వాళ్ళు మాట్లాడలేదు సార్. అసలు సబ్జెక్ట్ కూడా తెలియదు, ఏం లేదు, క్లోజ్ చేశాను సార్. 3 అర్జీలు సార్. మున్సిపల్ కమిషనర్
మున్సిపాలిటీ నుంచి రామ్మోహన్ రమ్మన్నాడు.
లేదు సార్, వాళ్ళు వచ్చేకున్న ముందర మున్సిపల్ కమిషనర్ గారు కూడా సార్ ఇక్కడ ప్రతి సోమవారం మున్సిపల్ కమిషనర్ గారు ఇక్కడ కూర్చున్నారంటే మేము కోరుతున్నాం సార్. బహుజన్ సమాజ్ పార్టీ తరపు నుంచి ప్రతి సోమవారంకి మున్సిపల్ కమిషనర్ గారు రావాలని కోరుతున్నాం.
లేదు, వాళ్ళ ఆఫీస్ నుంచి ఒక రిప్రజెంటేటివ్ ఇక్కడికి వస్తున్నారు. బట్ వాళ్ళు కూడా ఒక
లేదు సార్, 5 కంప్లీట్ క్లోజ్ చేసినారు సార్. 5 స్పందన ఉన్నాయి సార్ నాది, 5 కూడా క్లోజ్ చేసినారు, మాట్లాడలేదు ఏం లేదు సార్.
అది చెప్తాం.
ఉత్త పిలిపించి సమస్య మీది ఉన్నాయని చెప్పలేదు సార్.
అమ్మా, నేను దాని గురించి మాట్లాడదాం, వాళ్ళ ఆఫీస్లో ఉంటుంది కాబట్టి
ఉత్త మాట్లాడి క్లోజ్ చేయాలని request madam.
one of the representative usually come and sit here కదా.
ఉన్నారు, వచ్చారు సార్,
ఈసారి
ఇక్కడ పోయింది
వచ్చాడు, ఇందాక కలిసి కూడా వెళ్ళాడు సార్.
కలిసి మరి బయటికి వెళ్ళడానికి ఇదేమన్నా ఏది?
ఎవరైనా బయట మాట్లాడుతున్నారేమో, కాల్ చేయకండి.
మున్సిపాలిటీ రామ్మోహన్
క్లోజ్ చేసినారు రాత్రి రాత్రి, శనివారం రాత్రి క్లోజ్ చేసినారు. ఇప్పుడు మేము సోమవారం ఇక్కడ వస్తాం, సండే రాత్రి చేసినారు క్లోజ్. ఏమన్నా శనివారం రాత్రి చేస్తే సండే హాలిడే కదా మేడం. వీళ్ళు ఇట్లా శనివారం రాత్రి క్లోజ్ చేసిన తర్వాత మేము ఎవరితో మాట్లాడాలా?
మళ్ళీ పీజీఆర్ఎస్ నుంచి ఫోన్ వస్తుంది.
ఫోన్ మాకు కన్సర్ట్ కావాలని సమస్య ఏమని అడగనే అడగల కదా అని మేము ఇంతవరకు మేము తిరిగి పని పాట విడిచిపెట్టి వచ్చి ఇక్కడ గ్రీవెన్స్ సార్ దగ్గర పెడతాము. ఆ గ్రీవెన్స్ ఏమని అడగాల కదా,
పై నుంచి కూడా కాల్ వస్తుంది, మీతో మాట్లాడారా అని అడుగుతారు.
మాట్లాడలేదు మేడం.
అప్పుడు చెప్పాలి.
5 కంప్లీట్ ఇస్తే ఒక కంప్లీట్కి మాట్లాడారు, మిగతా 4 కంప్లీట్ క్లోజ్ చేసేసినారు. మా సబ్జెక్ట్ వర్షన్ అది. వెంటనే కొద్దిగా నెక్స్ట్ ఇట్లా చేసిన వాళ్ళ మీద చట్టమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం మేడం.
ఎన్నేళ్ళు ఉన్నాయి పిల్లలు?
ఇదే పిల్లడు जिला होना का तो बोल को आदोनी जिला होना का तो बोल को रिक्वेस्ट लेटर दिया गया और सब कलेक्टर साहब बहुत अच्छा रिस्पांस लेकर उन्होंने एक निवेदिका तैयार कर को मैं भेजता हूँ ऊपर कलेक्टर साहब को तो बोले हमें बहुत खुशगुजार है उनका। और आदोनी में बहुत से फैमिलियां घर में डिलीवरी हुई है वाले को भी एक दूसरा लेटर भी दिया गया है। घर में डिलीवरी हुई है वाले को रेशन कार्ड में नाम नहीं चढ़ रहा है, वो नाम भी चढ़ना का तो बोल को सब कलेक्टर साहब को हमें रिक्वेस्ट दिए है। उन्होंने भी सब कलेक्टर साहब बुलाकर घर में डिलीवरी हुए वाले का सर्टिफिकेट बनाकर उनको राशन कार्ड में चढ़ाओ तो बोल को आदेश हम दिए, बहुत शुक्रगुजार हैं। और बहुत अच्छा हमारा सीरियल नंबर डालकर बीएसपी पार्टी का लेटर का पैड को फाइल बनाकर जिला होना का तो बोल को एक सीरियल नंबर डालकर निवेदिका भेजोगे तो बोल को बोलने से बहुत दिल खुश हो गया। हमें सब कलेक्टर साहब को सल्यूट मार रहे हैं हमें बीएसपी पार्टी वाले। उन्होंने निवेदिका को उन्होंने भी हाँ हमारे वक्त हमें खुशी कर कर हमें आगे बढ़कर ये जिला होने का वास्ते रिपोर्ट हम पूरे तुम्हारे पूरे लेटर जेएसी के क्यों ना हो, तुम्हारे बीएसपी पार्टी के क्यों ना हो, सबके लेटर जिला होना तो हमें भेज देंगे तो बोल को उन्होंने बोलने से हमें दिल खुश है। हमें सब भी बीएसपी पार्टी वाले आदोनी अध्यक्ष BSP Party President AmlivaleFaiyaz Basha. जय भीम।